Chandrababu Naidu గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావడంతో మొదలైనటువంటి ప్రక్రియ, మీరు నిర్మించినటువంటి ప్రజల డబ్బుతో నిర్మించినటువంటి ప్రజావేదిక రావటంతో కూలగొట్టారు. మీరు అధికారంలో రావటంతో మరి మీరేం చేస్తారు?
ప్రజావేదిక మళ్ళా కట్టిస్తాం,
ప్రజావేదిక గట్టిస్తారు. ఫస్ట్ పని.
అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం.
ఓకే ఓకే
నీది విధ్వంసం, నాది నిర్మాణం.
ఓకే
నిర్మాణాత్మకంగా స్టార్ట్ చేసి ఎవరైతే విధ్వంసానికి కారులైన వ్యక్తి, ఉదాహరణకు ప్రజావేదిక తీసుకొచ్చారు, నాలుగేళ్ళు పైన అయింది కదా, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది కదా.
ఓకే ఎస్ అవును అవును ఆడు శిథిల
తొలి క్యాబినెట్, తొలి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అన్నారు, అక్కడే పెట్టారు, పెట్టి కలెక్టర్స్ కాన్ఫరెన్స్ చేశారు.
అవును
ఇక్కడే చూడండి ఏం చేయబోతున్నాను, ఈ ప్రజావేదిక కూలగొడుతున్నాను అని డిక్లేర్ చేసి డెమాలిష్ చేశారు.
ఓకే ఓకే ఓకే
కలెక్టర్స్ని కూడా థ్రెటన్ చేశారు. అంటే ఏమని, రేపు కూడా మీలో ఎవరైనా నా మాట వినకపోతే మీ గతి కూడా ఇంతే.
ఓకే ఓకే
అక్కడి నుంచి ప్రొక్లైన్స్ బయలుదేరింది. ఎవ్రీ ఫ్రైడే ఈవినింగ్ ఎవడు వ్యతిరేకించినా వాడి ఇంటికి ప్రొక్లైన్ are పోలీసులు గోడ దూకిపోయి అరెస్ట్ చేయడం, ఇవి స్టార్ట్ అయ్యాయి.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఎవరైతే ఇంత దుర్మార్గంగా పనిచేశారో వీళ్ళెవ్వరిని వదిలిపెట్టరు.
ఓకే ఎవరిని వదిలిపెట్టరు.
నేరాన్ని బట్టి, వాళ్ళు చేసిన తప్పులు బట్టి, మీరు ఒక నేరస్తుడు మీ దగ్గర తప్పుడు పనులు చేయించిన ఆ నేరం చేయడం కూడా తప్పు.
ఓకే ఓకే.